మనం ధరించే దుస్తులు మనకు అందాన్ని, గౌరవాన్ని కూడా తీసుకువస్తాయి. అయితే ఏ రోజు ఏ రంగు వస్త్రాలు ధరించడం వల్ల గ్రహ అనుకూలత ఏర్పడి మనకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. సోమవారం తెల్లని వస్త్రాలు ధరించడం వల్ల అనుకున్న పనుల్లో విజయం లభిస్తుంది. మంగళవారం కుజగ్రహ అనుకూలత కోసం ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. బుధవారం ముఖ్యమైన పనుల్లో విజయం లభించడం కోసం, పాజిటివ్ ఎనర్జీ పెరగడం కోసం ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించాలి. గురుగ్రహ అనుకూలత కోసం, ఆధ్యాత్మిక శక్తి పెరగడం కోసం గురువారం పసుపు రంగు వస్త్రాలు ధరించాలి. శుక్రవారం లేత గులాబీ రంగు వస్త్రాలు ధరించడం వల్ల అన్ని పనుల్లో విజయం లభిస్తుంది. ఆ రోజు సెంటు కూడా రాసుకోవడం మంచిది. శనివారం నీలం లేదా నలుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల శనిగ్రహ అనుకూలత కలుగుతుంది. అలాగే చేసే పనుల్లో ఆటంకాలు ఉండవు. ఆదివారం కాషాయ రంగు వస్త్రాలు ధరించడం వల్ల సూర్యగ్రహ అనుకూలత పెరుగుతుంది. శరీరంలో పాజిటివ్ శక్తి పెరుగుతుంది. జై గురుదత్త.